నా పేరు ప్రవీణ్ కుమార్ నా వైఫ్ పేరు మెర్సీ ఏంజల్ మేము కృష్ణానగర్ బస్తీ రామ్నగర్లో ఉండేవాళ్ళము నేను మా భార్యని నర్సీ ఎంజల్ని పదిహేను సంవత్సరాల క్రితం ప్రేమించి పెళ్లి చేసుకున్నాను ఈ మధ్య కాలంలో నేను పెళ్లి చేసుకున్నానని చెప్పి ప్రచారం చేస్తున్నారు దానికి ముఖ్య కారణం నర్సీ ఏంజల్ అయిన నా వైఫ్ ఎందుకంటే నేను నా ఆఫీస్లో స్టాఫ్ ఉషా అని మేమిద్దరం అక్రమ సంబంధంలో ఉన్నామని మమ్మల్ని గా మమ్మల్ని రోడ్డుకి లాగి వాళ్ళ హస్బెండ్కి మమ్మల్ని తప్పుగా చూపించి ఆ పిల్ల ఇంటి నుంచి వచ్చేలాగా చేసి మమ్మల్ని రోడ్డు పాలు చేసి మేము పెళ్లి చేసుకునే పెళ్లి చేసుకోవడానికి ముఖ్య కారణమైంది మా వైఫైలో మెసేజ్ అలాగే నా ఈ రోజు నేను పెళ్లి చేసుకున్నానని చెప్పి నేను కష్టపడి సంపాదించిన అరవై తులాల బంగారాన్ని నాలుగు ప్లాట్స్ అలాగే నా ల్యాప్టాప్లు నా పాస్పోర్ట్స్ నా ఆఫీస్ని వీటన్నిటినీ లాక్కొని నన్ను ఈరోజు రోడ్డు పాలు చేశారు దీనికి ముఖ్య కారణం నా వైఫ్ అయిన మెర్సీ ఏంజల్ వెనక నడిపించిన జాయి రెడ్డి వాళ్ళ అక్క వాళ్ళ బావ సురేందర్ రెడ్డి అలాగే వీళ్ళెనక నుండి నడిపించిన మా అతి పెద్ద అయిన సరళ కుమారి అండ్ విజయకుమారి వీళ్ళు నలుగురు కలిసి మా వైఫ్ వెనకాల ఉండి నడిపించి నన్ను ఈరోజు రోడ్డు పాలు చేశారు చేసిందే కాకుండా మమ్మల్ని కొట్టి చంపుతామని చెప్పి నన్ను ఎక్కడ కనిపిస్తే అక్కడ చంపేస్తామని చెప్పి ఇలా బెదిరిస్తూ ఉన్నారు ఈరోజు నన్ను ఉషాని ఏ రోజు ఎక్కడ కనిపించినా అని చంపేస్తామని చెప్పి మమ్మల్ని థ్రెడ్ చేస్తున్నారు అలాగే వాళ్ళ చేతిలో మేము చచ్చే బదులుగా నేను ఉషా సూసైడ్ చేసుకుంటే ముఖ్య కారణం వీళ్ళు ఐదుగురు మెర్సీ ఏంజల్ రెడ్డి సురేందర్ రెడ్డి సరళా కుమారి అండ్ విజయ్ కుమారి నా పిల్లల్ని వీళ్ళ నుంచి దూరంగా పెట్టండి ఎవరైనా సరే మా తల్లిదండ్రుల దగ్గరికి పంపించండి వీళ్ళ దగ్గర అయితే నా పిల్లలు సరిగ్గా ఉండలేరు ప్లీజ్ దయచేసి నా పిల్లల్ని జాగ్రత్త చూడండి